అన్నా పవన్ కళ్యాణ్ అన్న మాకు న్యాయం చేయండి. జగన్ టీవీకు స్వాగతం. కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి బంధువులమని చెప్పి మా ఇంటిని కూల్చేశారు. మా ఇంటిని మాకు అప్పగించే వరకు రోడ్డు మీదే నిరాహార దీక్ష చేస్తాం. వందేళ్లుగా మేము అదే ఇంట్లో ఉంటున్నాం. రాత్రికి రాత్రే వంద మంది వచ్చి ఇంటిని ధ్వంసం చేశారు. దళితులమని మా ఇంటిని టీడీపీ నేతలు లాక్కోవాలని కూల్చేశారు. ఎమ్మెల్యే మాధవి రెడ్డి బంధువులు ద్వారకానాథ్ రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి ఉన్నారు. పవన్ కళ్యాణ్ అన్న ఒకసారి మాతో మాట్లాడి మాకు న్యాయం చేయండి. బాధితుల డిమాండ్. కూల్చిన ఇంటి వద్దే రోడ్డుపైనే ఆందోళనకు దిగిన బాధితులు.
మెయిన్ ఎమ్మెల్యే బంధువులు అని చెప్పుకొని మా ఇల్లంతా రాత్రికి రాత్రే ఈ విధంగా అయితే చేసేశారు. దయించి అది కనుక్కొని, ఆ ఇన్ఫర్మేషన్ ఏంటో కనుక్కొని, మేమైతే దళితులమన్నా, మేము ఎస్సీ వాళ్ళము, రెడ్లంతా కలిసి ఈ విధంగా అయితే చేసినారు పలుకుబడి ఉందని. ఇది ఇది వంద సంవత్సరాల నుంచి మేమైతే ఈ ఇంట్లోనే ఉంటున్నామన్నా. మా పెద్దవాళ్ళు తరతరాల నుంచి ఇక్కడే ఉండాం. రాత్రికి రాత్రే వంద మంది వచ్చి మా ఇల్లునైతే ఇట్లా ధ్వంసం చేసేసి మా మెల్ల మంగళసూత్రాలు కూడా లాక్కపోయిన పరిస్థితి అయితే మాకుంది. మాకు ఇంకా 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 ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి ఇంకా మమ్మల్ని ఏం చేస్తారో మాకైతే తెలీదు. మాకు ఏం జరిగినా కూడా అంతా వాళ్ళదే బాధ్యత. దయించి
వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి సంబంధం లేదు. అయినా ఇది విలువైన ఆస్తి కాబట్టి ఇది ఎట్ట తిరిగి కొట్టేయాలని వచ్చినారు.
మా మీద దయించి ఒకసారి ఈ వార్త మీ వరకు అందినట్టయితే మీ మాట కొరకు మేము వెయిట్ చేస్తా ఉంటామన్నా. ఒక్కసారి మాతో మాట్లాడండి ప్లీజ్ అన్న. పవన్ కళ్యాణ్ సార్ ఒక్కసారి మాతో మాట్లాడండి. మీ మీద తప్ప మాకు ఎవరి మీద అయితే నమ్మకం అనిపించడం లేదు.
వీళ్ళే నా ఎమ్మెల్యే బంధువులే.
ఏమన్నా దీని వెనక ఎమ్మెల్యే బంధువులు అయితే ఉన్నారు. మీ అందరికీ మేమైతే ద్వారకనాథ్ రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, లక్ష్మణ్ రెడ్డి వీళ్ళంతా ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు.
ద్వారకనాథ్ రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి,
మేమైతే దళితులం కాబట్టి మేమేం చేయలేక ఇంకా పెద్ద పెద్దలతో పెట్టుకునేసి మాకు చేతగాక రాత్రి రాత్రే ముసలోళ్ళు ఉన్నాం, పిల్లోళ్ళు ఉన్నాం, పెద్దోళ్ళు ఉన్నాం, అందరం ఉన్నామన్నా. అందరూ మమ్మల్ని
ఎమ్మెల్యే బంధువులు ఎందుకు మా కొట్టింది? ఎమ్మెల్యే బంధువులు అయితే ఎందుకు కొట్టినారు అంటే వాళ్ళకు ఆ సంబంధం ఏముంది?
ఈ స్థలం పంచాయతీ చేస్తామని వాళ్ళకి సంబంధం లేదు అసలు. మేము కొన్నామని చెప్పి తప్పుడు డాక్యుమెంట్ తో వచ్చినారు. విలువైన స్థలం ఇది, పన్నెండు సెంట్ల స్థలము, సెంటు యాభై లక్షలు పోతుంది. ఇక్కడ దౌర్జన్యంగా వచ్చి లీగల్ గా ప్రొసీడ్ గా లేకుండా దౌర్జన్యంగా వచ్చినారు.
రాత్రికి సుమారు వంద మంది అయితే వచ్చినారన్న.
ఎవరి దగ్గర కొన్నారు?
తిరుపతి వాళ్ళ దగ్గర కొన్నామన్నారు.
ఆడవాళ్ళని లేదు, పిల్లోళ్ళని లేదు, ఎవరని లేదు. మళ్ళీ మంగళసూత్రాలతో కూడా లాక్కుపోయినారు.
మేము ఇక్కడ ఐదు తరాల నుంచి ఉండే ప్లేస్ మాది.
మాకు న్యాయం చేసే వరకు మేము ఇక్కడే కూర్చుంటాం. మీ నుంచి మాకు ఏదన్నా మెసేజ్ వచ్చే వరకు కూడా ఇక్కడే ఉంటామమ్మా. మీ మాట కొరకై మేము ఎదురు చూస్తూ ఉంటాం పవన్ కళ్యాణ్ అన్న. దయించి మీ మీద తప్ప మాకు ఇంకెవరు ఎవరి మీద నమ్మకం అయితే లేదు.